ఇక్కడ ఇక్కడ ఒక ఊరికి వచ్చిన, ఊరి పేరు కూడా నేరాలపల్లి. నేను ఒక ఎనభై ఐదు కిలోమీటర్ దూరం వచ్చిన నేను. ఆ నాంపల్లి మండలం, నల్గొండ జిల్లా. నేను ఇంత దూరం వచ్చిన. ఇప్పుడు రైతన్న నువ్వు చేను వేసిండు. ఆ నువ్వు చేను ఎప్పుడు వేసిండు, ఎన్నెళ్ళ పంట ఏంది అనేది ఒక రైతన్న తోటి ఒకసారి మాట్లాడిపిద్దని. అంతా అందరికీ రైతు సోదరులకు అందరికీ నమస్కారం. నమస్తే రైతన్న. ఇప్పుడు ఈ నువ్వు చేను నువ్వు నువ్వు చేను వేయబట్టి ఎన్ని ఏళ్ళ నువ్వు?
నువ్వు అడుగు. ఒక్క సంవత్సరం, పోయిన సంవత్సరం ఒక్క పది రూపాయల గింజలు తెచ్చేసిన మేడం. పది రూపాయల గింజలు తెస్తే రెండు రెండు నువ్వులు షాపులో తెచ్చేసిన.
పది రూపాయల ఆ ఆ
తెచ్చేసి రెండు సార్లు రెండే సార్లు గిత్త ఒక ఒక కొద్ది ఒక మడి పొడిగేసిన.
ఆ
వేస్తే అందులో ఎన్ని వెళ్ళినాయి, పది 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 కిలోలు వెళ్ళి పది కిలోలు వెళ్తే ఈ పంట బాగుంటుంది కదా, వేసిన రోజు బాగా వస్తుంది. కానీ ఏం చేసినంటే ఎకరం పెట్టిన. ఎకరం పెడితే మంచి పంట వచ్చింది.
ఆహా
ఇప్పుడు ఎంత లేదని ఎకరం మీద రెండు క్వింటాల పైన వెళ్తుంది.
ఆహా
ఇంకో కాపు చూడండి ఎట్లా కాసింది, ఇక చూడండి, మీరు చూడండి, చుట్టూ చూసుకోండి. ఇదిగో ఇది ఎట్లా కాసింది, ఎట్లా ఉంది మీరు చూడండి.
బల మంచిగా వచ్చిందిగా.
ఆ ఈ కాపు ఎట్లా వస్తుంది, ఎంత ఎంత అయితే పంట పెట్టుకుంటే దీంట్లో ఖర్చు ఎంత, ఇత్తనం గింజ మొత్తం ఎకరం పెడితే వంద రూపాయల గింజలు పెట్టాయి.
ఆ ఆ
నా వెయ్యి రూపాయలు పెట్టి ట్రాక్టర్ పెట్టి దున్నిచ్చిన.
ఆ
ఇక దీనికి ఏం లేదు, పోత అచ్చు కట్టి మన పత్తి గింజలు అచ్చు ఉంటుంది, అచ్చు కట్టి పోత పోయాలి. బుర్రలో కొంత అడుగు మందు ఉసుకో కలిపి విత్తనం బొత్తుగా పడుతుంది, సన్న గింజ ఎవరికి కొత్తగా పడుతుంది పోయాలి.
ఆ దీనికి మరి నీళ్లు కట్టినావా? మరి ఏ పింకర్?
పింకర్లు పింకర్లు అయినా ఎప్పుడు వేయాలి, పింకర్ చిన్న చేనప్పుడు వేయాలి.
ఆ
పూతకొచ్చే టైంలో నీళ్ళు కట్టాలి.
ఆ
కడితే ఏం చేద్దంటే ఈ పింకర్ కొడితే ఇట్లా ఒరిగి దెబ్బతింటది.
ఆహా. ఇప్పుడు ఈ పూతకొచ్చే ముందల దాకా పింకర్లతో నడిపిస్తావు.
పింకర్లు నడప నడిపియాలి.
ఇప్పుడు ఆ నుంచి మళ్ళా సాలపూట నీళ్లు పెడతావు.
ఇంకా డిప్ అయితే ఇంకా నుంచి పని చేస్తుంది.
ఆ
డిప్పు ఏం చేయాలి, చాలంటే వేసి మనం ఎప్పుడు నుంచి వేస్తే డిప్ అయితే ఇంకా ఈ పంటకైతే ఇంకా ఎక్కువ వస్తుంది.
ఆహా ఆ
డిప్ అయితే నువ్వు చేయనంత లాభం అంత. ఇది ఒక్క కేజీ షాపులో పోయి మేము ఇస్తే అమ్ముతాం, రెండు వందల కిలో కేజీ మాకైనా కొంటాం.
ఆ
ఇది ఆదాయం రెండు రెండు వందల క్వింటల కిలో అంటే రెండు వేలకు క్వింటలు, ఇరవై వేల క్వింటలు.
ఆ
ఇప్పుడు రెండు క్వింటాలు వెళ్తుంది, నలభై వేలు వస్తుంది. ఇది ఏంది, పత్తి చేను అడిగే, పత్తి పండించిన అడిగే
ఇదివరకు పత్తి పెట్టినావు.
పత్తి పెట్టి మళ్ళీ ఇది మళ్ళీ ఈ పంట మంచిగా నీరు కొద్దిగా ఒక పది కిలోలు వెళ్ళి అని రెండు సార్లు వేసి పది కిలోలు వెళ్ళి అని ఏడు ఎకరం పెడితే ఇప్పుడు నలభై వేల పంట వస్తుంది.
ఆహా.
ఇట్లా మంచిగా
మరి దీనికి విత్తనాలు వేసేటప్పుడు ఏమన్నా మందు పెడతావా?
మందు లేదు, ఏది లేదు, కొట్టుడు మందు కూడా లేదు మేడం దీనికి, ఏది లేదు.
ఆ ఇప్పుడు ఏమైనా భూమి మీద కొన్ని నీళ్లతోటేనా పండించింది?
నీళ్లు ఉండాలి అంతే. నీళ్లుండి మంచిగా నీళ్లు చిన్న చిన్నప్పుడు డిప్ప అయితే చిన్న చిన్నప్పటి నుంచి పెద్ద చేను అయినాక మళ్ళీ కదిలించేది డిప్ప ఆన్ చేసుకోవాలి. ఒక పది రోజులు, ఇరవై రోజులు, పదిహేను రోజులు నీళ్ళు కూడా ఎక్కువ గుంజదు, తక్కువ నీళ్లు.
ఆ
ఒక ఇరవై రోజుల దాకా పనిచేస్తుంది ఒక తడి పెరిగి.
ఆహా.
చేను ఆర్డర్ రాదుగా. కాపు వచ్చినప్పుడు ఒక తడి వేసినామంటే కథ వెంబడి అయిపోతుంది.
ఇప్పుడు మొత్తం మీద నేను ఎకరం వేసినా నాకు
అన్నిటి పంట కంటే ఇది మేలైన పంట ఉంది ఆదాయం.
మరి ఆనకాలంలో వేయొచ్చా ఈ పంట?
ఆనకాలం పంట, ఆనకాలం వర్షానికి పంట రాదు చూసిన అట్లా కూడా ఆనకాలం మీద పడుతుంది,
ఆ ఎందుకంటే ఈ ఆనలు పడి
ఆనలు పడుతుంది. దానికి ఎందుకు పోయారు అది అది ఎవరికి దొరకలేదు. మేము కూడా చూసినాం కానీ దొరకలేదు. ఏసింగ్ పెట్టుకోవాలి దీన్ని.
యాసింగే.
యాసంగి పంట పెట్టుకుంటే నీకు అనుకున్నంత పంట నూనె పంట.
ఇప్పుడు ఈ వర్షాలు నాటు పెట్టినాకనే వేసిరుగా ఇది.
మూడు నెలల పంట ఇది.
ఆహా,
వర్షానికి ఐదు నెలలు నాలుగు నెలలు అట్లుంటుంది, ఇది మూడు నెలల పంట.
ఇంత సుఖాష్ పంట అంటావు.
ఇంత సుఖాసి పంట, ఇంత ఆదాయ ఖర్చు ఖర్చు తక్కువ, దీనికి పని ఉండదు.
ఆ
కోసింది ఏమంటే ఆ పట్టలు వేస్తే దాని అంతా అదంతా కాలు ఎదురు పక్కకి వేస్తే గిద్దలు బస్తాకు వస్తుంది,
ఇప్పుడు ఈ కాయంతా ఈ ఎండలకే పగులుతుందా?
అదే పలిపోతుంది.
పలిగిపోయి మనం ఇట్లా మనం ఇట్లా దులుపుకోవాలా నువ్వు చేను?
మనం ఇట్లా ఇట్లా మన గడ్డి మనం ఇట్లా గడ్డి ఎదిరినట్టు ఎదిరి ఇట్లా దులుపుతున్నా అన్ని పట్టలు పడిపోతాయి.
ఆహా, ఈ ఈ కాయ అంతా పలుకుతా అది.
ఇంకా దానికి పని ఉండదు, కూలీలకు కూడా ఉండదు దులిపేది. పలిగి నాకు అండ రాలి. ఇగో ఇక్కడ ఇళ్ళ కింద ఉన్నాయి పట్టలు ఉన్నాయి, కింద ఇగో ఇగో ఇక్కడ రాలి చూపు, ఇగో ఇక్కడ ఇంకా రాలి.
ఆహా, ఆహా, బాగానే రాలినాయిగా.
అది పచ్చికాయ ఒక్క కాయ వలితేనే రాలింది.
మరి ఇప్పుడు ఎన్నో కుప్ప మరి ఇది?
రెండు కుప్ప, ఫస్ట్ కుప్ప ఇంకో చెట్టు, ఫస్ట్ కుప్ప ఇది.
ఇది ఫస్ట్ కుప్ప.
ఇంకో రెండు కుప్పలు వేసిన, రెండు కుప్పలు వేసిన, రెండు కుప్పలు
ఎకరానికి రెండు కుప్పలు వేసినారు. ఆహా, ఇప్పుడు ఈ రైతన్న అయితే ఈ ఫస్ట్ సారేనంట ఈ ఖాతా ఈ నువ్వు వేసింది, నాకైతే మంచిగా అనిపిస్తుంది అంటుండు. ఆ ఎకరానికి రెండు క్వింటాలు వెళ్ రెండు క్వింటాలు వెళ్తుందట. ఓ ఖాతా మంచిగా కాసిందమ్మా, ఇంకో మంచిగా కాసింది. ఇంకో ఏ నేను తీసిన కాయే కా చెట్లే కాదు, ఇంకో ఇంత మంచిగా వచ్చింది.
మొత్తం ఆ కుప్ప మొత్తం ఎక్కడ
అబ్బా, మీరు ఏడ చూసిర్రు? మీరు మంచిగానే చే మంచిగానే చేస్తుర్రు. ఇంకో ఎట్లా కాసింది చూడు, అసలు ఆకే కనబడతలేదు. ఇంకో ఆకు కనబడుతుంది అసలు మీకు? ఆకు తక్కువ కాయ ఎక్కువ.
మొత్తం కాయ ఉంది. మళ్ళీ ఈ దుకాణం మీద మన అప్డేట్ కూడా దుకాణం మీద షాపులో తెచ్చి ఇస్తారు.
ఉట్టిగా మనము కూరలు వేసుకునే నువ్వులు తెచ్చి వేసిండంట. ఇప్పుడు ఇది ఒకటో ఫస్ట్ కుప్ప, ఇంకో రెండో కుప్ప కాడిపోదాని రెడీ. ఇప్పుడు ఇది ఎకరం వేసిర్రు, ఎకరానికి రెండు కుప్పలు. ఎందుకంటే ఇది ఇవి గింజలు ఉంటాయి, పచ్చిగుంది కాబట్టి బరుగుంటదని. అటుగాక గింజలు ఈ కాయలన్నీ ఈ గాలికి ఎండకు, ఇప్పుడు ఎండలు జోరు ఎండలు నాలుగో నెల, ఈ కాయలు కూడా సగం సగం కాయలు వలిగినాయి. పలిగి గింజలు కూడా భూమి మీద బాగానే రాలినాయి. అందు గురించే ఎక్కువ దూరం ఎత్తుకపోతే రాలిపోతాయి అని ఈ పట్టలు వేసి ఎక్కడి కుప్పలు అక్కడనే పెట్టిండు.
ఇంకా రాలిపోతుంది.
ఇది రెండో కుప్ప.
హలో
ఈ రైతన్న అయితే మేము ఈసారి వేసినాము, నువ్వు చేయను ఎకరం వేసినాము, మాకైతే మంచిగానే అనిపిస్తుంది అని చెప్తూ చెప్పిండు.
తీసిన
చెప్పి
కాయ కాయకా
చెప్పి ఇంత మాకైతే ఈ ఈసారే
వచ్చిరా? సరే,
ఈసారే ఫస్ట్ సారి మేము వేసింది, దీనంత సుఖాసి పంటే లేదని అంటుండు. ఇప్పుడు ఇది ఈ ఈ నువ్వు నువ్వు చేను ఇప్పటికైతే మాకైతే చాలా సంతోషము ఈ పంటతోటి ఫస్ట్ సారి అని అంటుండు. ఒక్క పది రూపాయల గింజలు తెచ్చి రెండు సార్లు వేస్తే నాకు రెండు వేలు వచ్చినాయి అంటుండు. దాని విలువ దాన్ని బట్టి ఇప్పుడు కూడా ఎకరం వేసిండంట రైతన్న. ఈ ఎకరంలో కూడా నాకు రెండు క్వింటాలు వెళ్తాయి. ఇరవై వేలకు క్వింటల్ అట. ఇరవై వేలకు చేపల పంట అయితే ఇరవై వేలకు క్వింటలు ఇప్పుడు పోసుకునేది.
చేపలు కొంటారు, చేపలు కొంటారు, పోసుకుంటారు.
ఇలా తాను రైతుల తానే చేపల పంట పోస్తారట ఇరవై వేల క్వింటలు. ఇంకా వాళ్ళు అమ్ముకునేది కూడా ఎక్కువ రేటు.
అరవై పావు కిలో యాభై అరవై అమ్ముతారు, యాభై చెప్తారు.
ఆ మాకు ఇప్పటికీ రెండు క్వింటాలు వెళ్తాయి, మాకెంత సంతోషం సుఖాష్ పంట అని అంటుండు.
కరువు లేదు దీంట్లో,
మీకు ఈ నువ్వు తోట నేను చూపియాలనేది నేనైతే నేను ఈడియలలో కూడా చూడలేదు.
పెట్టుకునే ఆదాయం
ఆహా ఆ ఇప్పుడు ఎవరన్నా చేయగలిగిన వాళ్ళు కూడా ఈ పంట చేసుకుంటే మంచిగా ఉంటది అంటావు.
మంచి డిప్ వేసుకోవాలి.
ఆ ఈ నువ్వులు ఎప్పుడెక్కడ వస్తాయి అంటే మనకు సంక్రాంతి పండుగ నాడు.
డిప్ వేసుకుంటే అమ్మ ఎప్పుడైతే వస్తాయమ్మా. ఇప్పుడు మనం గజ్జలు చేసిన ఇవే కావాలి, చుట్టు చేసిన ఇవే కావాలి, మనం పుల్గం కొట్టుకున్న ఇవే కావాలి.
ఆ
మా ఆడపిల్లలు పెద్ద మనిషి అయితే ఇవే, ఇవి లేని కానే కాదు. అన్నిటికీ అవసరమైన పంట నూనె.
ఆహా
నూనె అదే నూనె లేని
అయితే ఇప్పుడు ఈ నువ్వులైతే దేనికైనా ప్రతి ఒక్కదానికి మన గర్జలకైనా పూరీలకైనా మనము కూర వండుకున్నా ఇంత ఏచి పొడి చేసుకున్నా అన్నిట్లకి ఎక్కర వస్తుంది. నేనైతే ఈసారి వేసిన నాకు చాలా సంతోషం అంటుండు ఈ రైతన్న. ఆ ఇంకా ఇది సంక్రాంతి పండుగ నాడు మనం శ్రీశైలం మల్లన్నకు ఈ భోగి పండుగ నాడు పులగం కట్టుకుంటాంగా. ఈ నువ్వులు లేనిది ఈ నువ్వులు లేనిది పులగం వండము. ఆ దే భగవంతునికి పెడతారు. ఎంత సంతోషపడతాడు అనుకున్నావు శ్రీశైలం మల్లన్న, ఎంత ఎంత సంతోషపడతాడు అనుకున్నావు. ఈ నువ్వులతోటి పులగం వేసి పులగం ఆవు పాలు పోసి కొట్టాల పెట్టాల గాని భగవంతునికి ఎంత సంతోషం అంటే అంత సంతోషపడతాడు. ఈ నువ్వులు లేనిది అస్సలు భోగి పండుగ నాడు ఈ పులగం వండరు. బెల్లం వేస్తారు, ఈ పాలు పోసి ఉంటారు. కానీ ఎప్పుడైనా అట్లా పాలు పోస్తారు, బెల్ల బెల్లం వేసి వండి భగవంతుని కాడ పెడతారు. కానీ సంక్రాంతి పండుగ నాడు అయితే తప్పకుండా ఈ నువ్వులతోటి పులగం చేసి భగవంతునికి ఎక్కేది సంవత్సరానికి ఒక్కసారి. ఈ సంవత్సరానికి ఒక్కసారి అయినా వీళ్ళు మూడు నెలల పంట తీసిర్రంటే మూడు నెలలకే వస్తుంది ఈ పంట, ఇంత సుఖాసి పంట అని అంటుండు. ఈ రైతన్నకైతే ఎంత సంతోషం అంటే అంత సంతోషం అవుతుందమ్మా మాకు సుఖాసి పంట.
ఇంత పంట అలుపు పంట ఇది.
మేము ఆసింగి ఆసింగే పెట్టుకుంటాము. ఆసింగి అంటే ఇప్పుడు మనం పన్నెండు నెలలు వెళ్తుందిగా జనవరి జ- అయితే ఇంత పంట మాకు సుఖాష్ పంట నెల ఆ మూడు నెలల పంటేను ఎంత ఎక్కువ ఖర్చు కూడా రాదు నే- అని రైతన్న చెప్తుండు. ఇప్పుడు ఈ రైతన్న అయితే మ్, నాకైతే సంతోషమే. నన్ను చూసి కూడా ఇంకోరు కూడా నేను ముందు కూడా మేము వెయ్యాలనేది ఇంకోళ్ళని వెయ్యాలనుకుంటురా?
వేసుకుంటే అందరికి ఉపయోగమేమ్మా.
ఆహా, ఇంకోళ్ళన్నా వేయాలనుకుంటురా నిన్ను చూసి?
చాలా మంది అంటారు ఇంత ఎట్ట కనిపెట్టమని అడుగుతారు.
ఆ
ఇంత తేలిక పంటను పెట్ట చూసి అంటే నేను ఫస్ట్ ఒక పది రూపాయలు పెట్టి గింజలు తెచ్చి మేము దోశ చేనేస్తే దాన్ని కడెమ్మడి పెట్టుకుంటే ఆ పంట ఏం చేసిందంటే పది కిలోలు వెళ్ళినాయి. అబ్బా ఒక్కసారి పెడితే పది కిలోలు వెళ్ళిందంటే ఒక ఎకరం పెట్టి చూడాలని పెట్టి చూసిన. పెట్టి చూస్తే అనుకున్నట్టు ఆయన పైన పంట పోయిన సంవత్సరం అంతకంటే ఎక్కువ వచ్చింది.
ఆహా. మరి ఇప్పుడు ఈ ఈ కాయంతా ఈ కాయంతా నువ్వులే అయితాయిగా, ఈ అంత అయ్యింది అయితేనే అయితేనే ఇంకో ఈ ఆకులు కూడా పండు బాగుతాయి.
అన్ని నువ్వులే, అంతా పండుగ పచ్చ కలర్ రావాలి, ఆకు రాలిపోతుంది.
ఈ గింజలు అయితేనే గింజలు అయితేనే లోపల ఈ గింజలు అయితేనే ఈ ఆకు ఈ ఆకు కూడా
ఆ కలర్ గింజలు అయితేనే ఈ కలర్ వస్తుంది. మనం అంత అనుమానం వస్తే ఇగో ఈ కాయని ఇట్లా ఇప్పాలి, ఇంకో ఇట్లా రావాలి కలరు.
ఆ అగో అయ్యింది చూడండి. ఇంకా
ఇగో ఇట్లా నల్ల ఇట్లా తిప్పుకో, ఇగో ఇట్లా నల్ల కలర్ వచ్చిన అనుకో చేను ఉంచొద్దు, చిక్కిపోతుంది.
ఇవి తెల్ల నువ్వులా నల్ల నువ్వులా?
నల్ల నువ్వులు
నల్ల నువ్వులు. ఇవి నల్ల నువ్వులు అంట. నల్ల నువ్వులు రాళ్ళే ఇవి కొన్ని కొన్ని రాలినాయి అంట. ఈ రాలినాయి నేను కూడా చూసిన కోయలల్లా ఈ కొన్ని కొన్ని రాలినాయి. రాయంగా కాయ కూడా అయ్యింది. ఈ ఉరువులకు మెరుపులకు ఈ నేను రేపటి నుంచి వర్షం కోస్తా నాకు తీరదు అనేది కోసి గో ఇట్లా ఎండకి ఎండబెట్టిండు ఈ రైతన్న. నాకైతే సంతోషమే అంటుండు. ఈ పంట పండినందుకు నాకు సంతోషమే. మీకు ఒకవేళ ఆ, ఆదాయంతో పెట్టుబడులతోటి కూలోళ్ళతోటి పెట్టుబడులతోటి చాలా తక్కువ.
తక్కువ ఆదాయంతో పంట లేదు.
నేను ఈసారి కూడా మరి మళ్ళీ వచ్చేసారి వేయాలనుకుంటున్నావా?
వేస్తా మళ్ళీసారి ఎప్పుడే మరి బంద్ చేయను ఎట్లా మళ్ళాసారి ఇంకా ఒక ఎకరా వేస్తా, రెండు ఎకరాలు వేస్తా మళ్ళీసారి వేస్తా.
ఏ ఎన్ని ఎకరాలు వేస్తావు? మళ్ళీసారి రెండు ఎకరాలు వేస్తావు. సు- వేస్తావా తప్పకుండా?
తప్పకుండా నా డ్రిప్ ఉంది, పింకర్లు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి, మంచిగా అన్నీ ఉన్నాయి, భూమి ఉందిరా.
ఆ ఇప్పుడైతే మీకు ఈ రెండు ఎక- ఆ ఎకరంలో నీకు రెండు కుప్పలు వేసి పెట్టిండు. ఇగో ఎట్లా రాలుతున్నాయి, ఇగో ఎట్లా రాలినాయి చూడండి. ఇంగో నిన్ననే కోసిరంట, మంచిగా అయినాయి. ఇంగో ఎట్లా రా ఎట్లా రాలినాయి చూడు, మంచిగా అయినాయి గింజలు.
పొద్దున్న నైట్.
మీకు ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు పక్కనున్న బెల్ బటన్ కొడితే మీరు ఇంకో వాళ్ళు- ఇంకా కొన్ని కొన్ని తోటలు కూడా కొన్ని కొన్ని ఈ పంటల పైర్లు కూడా ఆ చూపించగలుగుతా. మళ్ళీ ఉంటా, బాయ్ మళ్ళీ.